ఈరోజు ఎపిసోడ్ చూడంగానే ఎంతమందికి Emmanuel ఇంత స్వార్థంగా ఉన్నాడేంటి, ఇంత సెల్ఫిష్‌గా ఉన్నాడని చెప్పి అనిపించిందో కామెంట్ చేయండి. నాకు ఇవాళ Emmanuel అస్సలు నచ్చలేదబ్బా! ఎవ్వరు ఎన్ని నెగెటివ్ కామెంట్ అయినా పెట్టండిలే గానీ, నాకైతే Emmanuel అస్సలు నచ్చలేదు. సెల్ఫిష్, స్వార్థం రెండు ఒకటే. అంత స్వార్థంగా ఎట్లా ఆలోచిస్తున్నా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు 8 వారాల నుండి సేవ్ అవుతూనే వస్తున్నాడు. ఒక్కసారి కూడా నామినేషన్స్ రాలేదు. ఓన్లీ ఫస్ట్ వీకే వచ్చాడు. తర్వాత నుండి ఒక్కసారి కూడా నామినేషన్స్‌లోకి రాలేదు Emmanuel. నెక్స్ట్ వీక్ కూడా రాడు. ఎందుకంటే ఆల్రెడీ ఈ వీక్ కెప్టెన్ అయ్యాడు కాబట్టి నెక్స్ట్ వీక్ ఇమ్యూనిటీ వచ్చేసింది. ఇన్ని అసలు గేమ్‌లో అసలు తనకి అసలు ఒక్క దగ్గర కూడా డిసప్పాయింట్ మూమెంట్ ఇయన్నీ లేవు. టాస్క్‌లు ఆడుతున్నాడు, అన్నీ ఆడుతున్నాడు. Gaurav కి ఆ పవర్ అయితే తీసేస్తే నీకు ఆ వాయిస్ వినిపిస్తాము. మీ లవర్ దగ్గర నుండి వచ్చిన వాయిసు. అసలు ఏ అమ్మో! లేకపోతే నాన్నో లేకపోతే ఫ్యామిలీ మెంబర్ నుండి ఏదో వాయిస్ నోట్ వచ్చిందో లేకపోతే ఇంకో వీడియో ఏదో ప్లే చేస్తున్నారో దాన్ని బట్టి ఆ పవర్ తీసేస్తే సో, వస్తున్నాయి అంటే బావుంటది Emmanuel. లేదు లవర్ కోసం వచ్చిన వాయిస్ కోసం వద్దనుకుని తన పవర్ పోయినా పర్వాలేదు. వేరే వాళ్ళకి నష్టం జరిగినా పర్వాలేదు. తనకు ఆ వాయిస్ వినాలని చెప్పి ఎట్లా అనుకున్నాడు? ఎంత స్వార్థంగా ఎలా ఆలోచించాడో నాకైతే అర్థం కాలేదు. వరస్ట్‌గా అనిపించింది Emmanuel. మీకేమనిపించింది మీరు కామెంట్ చేయండి. ఈ విషయంలో మాత్రం వరస్ట్ అబ్బా Emmanuel. ఈ విషయమే కాదు, అంతకుముందు Gaurav నిన్న ఈ వీక్‌లో మొన్న 2 డేస్ బ్యాక్ ఆ టాస్క్ విషయంలో ఆ గ్రీన్ కార్డ్ అదైతే సేవ్ అయ్యేది ఉంటదో, అంటే ఆ రౌండ్‌లో ఎవరైతే రెబెల్స్ తీయకుండా ఉంటారో ఆ పవర్ వచ్చినప్పుడు కూడా ఫస్ట్ రౌండ్ తీసుకున్నారు. సెకండ్ రౌండ్ ఏమో Thanuja తీసుకుంది. మూడో రౌండ్ తను అడుగుతుంటే లేదు నాకు కావాలని చెప్పి పక్కన సెల్ఫిష్‌గానే ఆలోచించాడు. తిను ఇంత సెల్ఫిష్‌గా అసలు ఈ సీజన్‌లో ఎవరు లేరు. ఇంత సెల్ఫిష్‌గానో లేకపోతే ఇంత కన్నింగ్‌గా ఆలోచించే కంటెస్టెంట్ అసలు ఈ సీజన్‌లో Emmanuel తప్ప ఇంకెవరు లేరని కనపడుతుంది. అట్లా అనిపిస్తుంది చూస్తుంటే. ఎందుకంటే సంజన గారి విషయంలో కూడా సంజన గారికి అమ్మ, అమ్మ అని చెప్పి అంటా ఉంటారు. కొడకా, కొడకా అని చెప్పి ప్రతి దగ్గర సంజన గారు తనకి సపోర్ట్ చేస్తూనే ఉంటారు Emmanuel కి. ప్రతి కెప్టెన్సీ టాస్క్‌లో. అందుకే సంజన గారిని ఎవరు తీసుకోరు. ఏ గేమ్ ఆడదామన్నా తను ఆ టీమ్‌లో తీసుకుందాం అంటే సంజన గారిని ఎక్కడ అవతల టీమ్‌లో ఉన్న Emmanuel కే సపోర్ట్ చేస్తదేమో అని ప్రతిసారి ఆలోచిస్తారు. సో, తనకు మనం సపోర్ట్ చేసినా తను తీసుకెళ్ళి లాస్ట్‌కి Emmanuel కే సపోర్ట్ చేసిద్ది. మన టీమ్‌లో ఉన్న Emmanuel టీమ్‌లో ఉన్నట్టే ఫీల్ అయ్యి Emmanuel కే సపోర్ట్ చేద్దాం అంటది. ప్రతి దగ్గర అలాగే చేస్తది కాబట్టి మిగతా టీమ్ ఎవ్వరు సపోర్ట్ చేయలేదు తనని. ఎవరు సపోర్ట్ చేయరు కూడా. Emmanuel ఏ సపోర్ట్ చేయాలి. ఎందుకంటే Emmanuel కోసం తను ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఆడుతూ ఉంటది కాబట్టి సంజన. సో, Emmanuel కూడా లాస్ట్ టైమ్ ఈ వీక్‌లో ఆ బొమ్మలు పట్టుకునే టాస్క్‌లో తన బొమ్మ పట్టుకోలేదు. తర్వాత టీమ్‌లు ఫార్మ్ చేసుకున్నప్పుడు కూడా తన టీమ్‌లోకి తీసుకోలేదు సంజన గారిని. సో, ఆ సంజన గారి విషయంలోని ఈ సెల్ఫిష్‌గా ఎక్కువగా తన కోసమే స్వార్థంగా ఆలోచిస్తున్నట్టు అనిపిస్తుంది. అక్కడ కనపడుతుంది. తర్వాత ఈ టాస్కుల్లోని మన Gaurav కి ఇవ్వకుండా చేసింది కనపడుతుంది. నేనివ్వను, నాకు కావాలి, నాకు కావాలి, ఏ స్ట్రాంగ్ కండిషన్ అని చెప్పి గ్రీన్ కార్డ్ గురించి మాట్లాడినప్పుడు ఏదో తర్వాత Gaurav పాయింట్లు పెట్టి అలా అలా దిగుతూ నేను గేమ్ ఆడాను కాబట్టి మీరు ఫస్ట్ తీసుకున్నారు. తర్వాత Thanuja గారు సెకండ్ తీసుకున్నారు. నేను ఆడాను కాబట్టి నాకు ఇవ్వండి అని చెప్పి పాయింట్లు పెట్టాడు కాబట్టి ఇచ్చాడు. రాకపోతే Gaurav కి అప్పుడు ఆ గ్రీన్ కార్డ్ కూడా ఇచ్చేవాడు కాదు.
ఇప్పుడు గూడా Gaurav కి ఆ పవర్ తీసేస్తే ఆ పవర్ పోతది. మరి నీకిది ఇవ్వాలంటే కూడా ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా నాకు కావాలని చెప్పి అన్నాడు. అది ఫ్యామిలీకి అమ్మ గురించో, నాన్న గురించో దగ్గర నుండి వీడియోనో లేకపోతే వాళ్ళ దగ్గర నుండి వాయిస్ బయట వస్తే ఓకే. మనం అనుకోవచ్చు. సర్లే Gaurav పవర్ పోయినా పర్వాలేదని చెప్పి. తన లవర్‌ది వాయిస్ నోట్‌కి అంత ఎందుకు ఎమోషనల్ అయిపోయి అంత ఏదో ఆ పవర్ అవతలోకి నష్టం జరుగుతుంది. ఎందుకంటే తనకు తెలుగు కూడా రాదు సరిగ్గా. Gaurav కి ఆ తెలుగు రాదు. ఆ బిగ్ బాస్ ఎక్స్‌ప్లనేషన్ అడిగే అడిగే అవకాశం తనకుంది కాబట్టి ఆ పవర్ తీసేస్తే అసలు ఎట్లాగా తనకి చాలా నష్టం జరిగిద్ది కదా! కానీ Gaurav మాత్రం వదలడు. ఈ వీక్ అంతా బాగా చూపిస్తాడు. సినిమా చూపిస్తాడు నాకు తెలిసి. Emmanuel కి మామూలు సినిమా చూపించాడు ఈ వీకు. చూద్దాం ఎలాంటి సినిమా చూపిస్తాడో. అసలు వదలడు. నసుకుతూనే ఉంటాడు. అసలు Emmanuel ని అస్సలు ఊరుకోడు. ప్రతి పక్కనే కూర్చొని ఎందుకు ఇట్లా చేసావు? ఎందుకు ఇట్లా చేసావు? అని అడుగుతా ఉంటాడు. నాకు అదే అనిపిస్తుంది. చూడాలి వీళ్ళిద్దరి మధ్యన ఎలాంటి గొడవలు అవుతాయి ఈ వీకు ఈ విషయంలో మాత్రం. సో తర్వాత Thanuja గారిది పవన్ Kalyan విషయం. ఈ Thanuja పవన్ Kalyan విషయం ఏంటంటే టాప్ 1, 2లో ఉన్నారు. యాజ్ పర్ బయట ఉన్న ఇప్పుడు పద్దాక నామినేషన్‌లోకి వస్తున్నారు కాబట్టి ఆ ఓట్ల పరంగా చూసుకుంటే ఫస్ట్ ప్లేస్ Thanuja గారు, సెకండ్ ప్లేస్ Kalyan గారు ఉంటారు. ఈ వీళ్ళిద్దరూ ఒకరికొకరు సాక్రిఫైస్ చేసుకునే విధానం బావుంది. కానీ ఒకవైపు బానే అనిపిస్తుంది కానీ ఇంకోవైపు ఆలోచిస్తుంటే ఇంక వీళ్ళిద్దరూ ఇలా కలిసిమెలిసి ఉంటా ఉంటే అసలు రైవలరీ ఏమొస్తది? ఇంక ఇదే ఈ సీజన్ ఎండింగ్ దాకా ఇంక ఇదే ఇదే ఎళ్తదేమో అనిపిస్తుంది. ఫస్ట్ ప్లేస్‌లో Thanuja గారు, సెకండ్ ప్లేస్ Kalyan ఉండేటట్టే కనపడుతుంది. ఎందుకంటే టాప్ 1, 2 కలిసి ఉంటే ఇంకా అదే ప్లేస్‌లో ఎళ్తాయి తప్ప ఏది ఓటు డిఫరెన్స్ ఏం చేంజ్ రాదు. వీళ్ళిద్దరి మధ్యన రైవలరీ ఉంటేనే కదా! ఆ Kalyan ఓట్లని పెరగాల, లేకపోతే Thanuja ఓట్లు తగ్గాలన్నా, లేకపోతే ఇంకా Thanuja ఓట్లు పెరగాలన్నా, Kalyan ఓట్లు తగ్గాలన్నా సో వీళ్ళిద్దరి మధ్యన రైవలరీ రావాలి. ఆ రైవలరీ రాకుండా వీళ్ళిద్దరు కలిసిమెలిసి ఒకరికొకరు నువ్వు లేక అదే నీకోసం నేను, నా కోసం నువ్వు అన్నట్టు ఒకరి కోసం స్వార్థం స్వార్థం లేకుండా ఇట్లా ఎవరికి వాళ్ళు హెల్ప్‌లు చేసుకుంటూ ఎవరికాళ్ళు నిస్వార్థంగా హెల్ప్‌లు చేసుకుంటూ పోతే ఇంకా అయి రావు. ఈ రైవలరీ ఏం రాదు వీళ్ళిద్దరి మధ్యన అని అనిపిస్తుంది. మహా అయితే ఇంకెన్ని వీక్స్ ఉన్నాయి? ఓ 7 వీక్సో, 6 వీక్సో ఉన్నాయి. సో వీళ్ళు చూస్తే నాకు అదే అనిపిస్తుంది. ఇంకా ఆ టాప్ 1, 2 పొజిషన్స్ ఏం చేంజ్ అయ్యి ఉండవు. Thanuja గారు టాప్‌లో కొనసాగుతా ఉంటారు. సెకండ్ ప్లేస్‌లో Kalyan ఉంటారని చెప్పి ఇంకా అనిపిస్తుంది. ఇంకెందుకంటే ఇవాళ ఎపిసోడ్‌లో క్లియర్‌గా అర్థమైపోయింది. తన కోసం నువ్వు 2 వీక్స్ నామినేట్ అవుతావంటే అవుతానన్నాడు. తనేమో నా కోసం నువ్వు అవ్వద్దు అని చెప్పి వాళ్ళు ఒకరికొకళ్ళు ఇంకా తను నామినేట్ చేసేస్తే నీకు ఈ సీజన్ మొత్తం నామినేట్ చేస్తే Kalyan Thanuja అని అడిగారన్నమాట. ఈ సీజన్ మొత్తం Kalyan నామినేట్ చేస్తే నీకు మీ మీ సిస్టర్ దగ్గర నుండి వాయిస్ నోట్ ఉంది. ఆ వాయిస్ నోట్ పంపిస్తామని చెప్పారు. లేదు నా కోసం Kalyan అలా చేయొద్దని చెప్పి తను స్టాండ్ తీసుకుంది. తర్వాత Kalyan పిలిచి అడిగారు. Thanuja ని నువ్వు 2 వీక్స్ నామినేట్ అయితే డైరెక్ట్‌గా Thanuja నీకు Thanuja కు ఒక ఒకటొస్తది. ఒక గిఫ్ట్ లాంటిదొస్తది. అది నువ్వు అవుతావంటే స్పాట్‌గా అనేసాడు డైరెక్ట్‌గా. ఆ! ఓకే. నేను నామినేట్ అవుతానని చెప్పి ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా. సో ఇద్దరు నచ్చారక్కడ. కానీ వీళ్ళిద్దరూ ఇలాగే ఉంటే రైవలరీ ఏం సెట్ రైవలరీ ఏం రాదు. ఇంకా ఓటింగ్ అలాగే ఉంటది. ఇక విన్నర్ Thanuja గారు అయిపోతారన్నమాట. Thanuja అవటంలో ప్రాబ్లమ్ ఏం లేదు. కాకపోతే ఫైట్ ఉండాలి కదా! ఇంట్రెస్టింగ్‌గా ఉండాలి సీజను. ఫైట్ ఉండాలి. రైవల్రీ రావాలి. ఆ సరైన విన్నర్ కంటెస్టెంట్ లేకపోతే విన్నర్ క్వాలిటీస్ ఉన్న కంటెస్టెంట్ ఏం కనపడతలే ఇప్పుడు దాకా. ఆ రైవల్రీలు జరగట్లేదు. కంటెస్టెంట్స్ చూద్దాం రేపు నెక్స్ట్ వీక్ ఫిజికల్ టాస్క్‌లు అవి పెడతానంటున్నారు. దాన్ని బట్టి ఏమైనా ఓటింగ్ పెరగచ్చా లేదో అర్థమైతది. డెమాన్ పవన్ రీతు విషయంలో వాళ్ళు చేసింది చాలా బా అనిపించింది. నాకైతే చాలా బా అనిపించింది. మీకు ఎంతమందికి మంచిగా అనిపించిందో మీరు కామెంట్ చేయండి. రీతు చౌదరి కోసం తన ఫ్యామిలీ ఫోటో కూడా వద్దనుకున్నాడు. తన ఫ్యామిలీ ఫోటో వద్దనుకోని రీతు చౌదరి కోసం వాళ్ళ నాన్న ఫోటో రీతు చౌదరి కలిసిన ఫోటో పంపిస్తానంటే సాక్రిఫైస్ చేసింది భలే అనిపించింది. ఎందుకంటే లాస్ట్ వీక్ అంతకుముందు రీతు చౌదరి తన కోసం తీసుకున్న స్టాండ్, తన కోసం నిలబడి మాట్లాడి Nagarjuna గారితో తన కోసం స్టాండ్ తీసుకొని ఫైట్ చేసిన విధానం అప్పుడు రీతు చౌదరి సూపర్ అనిపించింది. అలాగే డెమాన్ పవన్ అది గుర్తుపెట్టుకొని నా కోసం అంత స్టాండ్ తీసుకున్న అమ్మాయి కోసం ఈ మాత్రం సాక్రిఫైస్ చేయలేనని చెప్పి తీసుకొని సాక్రిఫైస్ చేసింది. అప్రిషియేట్ చేయాల్సిందే డెమాన్ పవన్ని. ఎందుకంటే ఫ్యామిలీ ఫోటో వస్తున్నా సరే తన ఫ్యామిలీ ఫోటో కోసం తన ఫ్యామిలీ డెమాన్ పవన్ ఫ్యామిలీ ఫోటో వద్దనుకున్నాడు. నాకైతే చాలా బాగా అనిపించిందబ్బా! రీతు చౌదరి కోసం అలా అంటే రీతు చౌదరి స్టాండ్ తీసుకుంది. ఆ రేంజ్‌లో స్టాండ్ తీసుకుంది. తప్పే లేదు డెమాన్ పవన్ వద్దనుకుంటే. ఎందుకంటే రీతు చౌదరి ఆ రేంజ్ స్టాండ్ తీసుకొని డెమాన్ పవన్ కోసం ఆ రోజు Nagarjuna గారి దగ్గర తనదేం తప్పులేదు, తనదేం తప్పులేదు అని చెప్పి 100 సార్లు చెప్పింది. చెప్తానే ఉంది. సార్ తనదేం తప్పులేదు, తనదేం తప్పులేదు. అది అందరికీ బా అనిపించింది. అప్పుడు సో, అదే విషయాన్ని డెమాన్ పవన్ గుర్తుపెట్టుకొని ఇక్కడ చేయటం సూపర్ అనిపించింది. వాళ్ళిద్దరి మధ్యన ఉన్న ర్యాపో మళ్ళీ ఒకసారి కనబడిందనమాట. ఇవాళ చూస్తే Emmanuel వరస్ట్‌గా అనిపిస్తున్నాడు. ఇంక తన నామినేషన్‌లోకి రాదలుచుకోలేదు. ఇంక 2 వారాలు, 3 వారాలు ఉంటే తర్వాత డైరెక్ట్ టాప్ 5 లిస్ట్‌లో కూడా వెళ్ళిపోతాడు. టాప్ 5 ఫైనలిస్ట్ లిస్ట్‌లో కూడా ఏదో గేమ్‌లో టాస్క్‌లు ఆడి తను పంపించేటట్టున్నారు. తను పంపించుకుని ఇమాన్యుయల్ ఫైట్ చేసి వెళ్ళిపోతాడు ఎట్లాగోలాగా. ఎందుకంటే ఆ రేంజ్ భయమేస్తుంది. ఇమాన్యుయల్‌కి నామినేషన్స్ అంటే మామూలు భయం వేయట్లా. నామినేషన్‌లోకి వస్తే వెళ్ళిపోతాడేమో అన్న భయంలో ఉన్నాడు. సో, అందుకే అట్లా టాప్ 5 దాకా వెళ్ళిపోదాం అన్న ఫీలింగ్‌లో ఉన్నాడు. విన్నర్ కంటెస్టెంట్ అవుదాని మైండ్‌లో ఇమాన్యుయల్‌కి లేదు. విన్నర్ కంటెస్టెంట్ కాదని తనకు క్లారిటీ వచ్చేసింది. నేను విన్నర్ అవ్వలేను. Thanuja నెంబర్ 1లో ఉంది కాబట్టి ఎన్ని రోజులు కుదిరితే ఎన్ని రోజులు హౌస్‌లో ఉండి టాప్ 5 దాకా వెళ్తే వీళ్ళకి వీక్లీ పేమెంట్స్ ఉంటాయి కాబట్టి, వీక్లీ వీళ్ళకి రావాల్సిన రెమ్యునరేషన్ ఉంటది కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ 5 వీక్స్‌తో అదే లాస్ట్ వీక్ దాకా ఉంటే అప్పుడు దాకా రెమ్యునరేషన్ ఏదైతే ఉంటదో ఆ రెమ్యునరేషన్ వస్తది కాబట్టి, సో, అట్లాగ సేవ్ అట్లా ఉందామనే Emmanuel ఫిక్స్ అయినట్టున్నాడు. ఎందుకంటే టాప్ ఎలాగో మనం తనుజతో రైవల్రీ పెట్టుకున్నా మనకేమి నెంబర్ 1లోకి వెళ్ళేటట్టు ఏం కనపడతలేదు అని దాంట్లో ఇక తనుజతో ఫ్రెండ్‌షిప్ మెయింటైన్ చేస్తూనే ఇక అందరితో ఇక ఏముంది మాస్క్ వేసుకొని తిరుగుతున్నాడు Emmanuel. మాస్క్ వేసుకొని ఉంటే ఎవరు నామినేట్ చేయరు. నామినేషన్స్ లేకపోతే ఎలిమినేషన్ అవ్వం కాబట్టి అలాగే ఈ వీక్ కెప్టెన్ అయ్యాడు కాబట్టి నెక్స్ట్ వీక్ ఎలాగో ఇమ్యూనిటీ వస్తది. So, Emmanuel full safe game, cunning game, స్వార్థము అన్నీ ఆడుతున్నాడు. సో, నాకైతే ఇదే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. Love you all.